హాయ్ అండి, ఈ వీడియోలో 6 రకాలుగా నెక్కుకి పట్టీలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలా ఒక క్లాత్ని అయితే తీసేసుకున్నానండి. మనం క్రాస్లో కట్ చేసుకుంటాం కదా పీసెస్, ఆ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. అలా తీసేసుకున్న దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఇలా కుడుతున్నానండి చూడండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వారికైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. 6 రకాలుగా కూడా నెక్కులకి పైపింగ్ వేయడము, వేయకపోవడము, మామూలుగా కుట్టడం ఇదంతా అయితే చూపిస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఇలా చిన్న చిన్న కాట్లు పెట్టేసుకోవాలి, నెక్కు తిరగడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనకు ఇప్పుడు క్లాసెస్ నడుస్తున్నాయి కదండి, 30 డేస్ క్లాసెస్, అందులోనే ఇది క్లాస్ 7లో అయితే ఈ వీడియో అయితే చెప్తున్నాను. ఇలా క్లాత్ని లోపల వైపున ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. లైనింగ్ క్లాత్ పైన కుట్టు పడాలి, పక్కన పడొద్దు. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పడితే ఆ కుట్టు కనబడుతుందండి, అందుకనే లైనింగ్ క్లాత్ పైనే కుట్టు పడాలి. అలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి మనం. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ క్లాత్ని లోపల వైపున పెట్టి దానిపైనుండి అయితే స్టిచ్ వేస్తున్నానండి. ఇది ఒకటవ విధానము. మనం స్టిచ్ వేయకుండా పైపింగ్ చేసుకోవడం కూడా చూపిస్తాను. ఇలా చేసుకుంటే కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుందండి. కొత్త వారికి అయితే ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. ఫస్ట్ నెంబర్ 1 హెమ్మింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసుకోరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఈజీ ప్రాసెస్ అండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో, జస్ట్ ఒక కుట్టు కనబడుతుంది అంతే, మనం పైపింగ్ చేసుకున్నట్లుగానే ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఒకటో విధానము. కొత్తగా కుట్టుకునే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తే అర్థమవుతుంది కదండి, అందుకని ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇది రెండవ విధానం అండి. ఇది కూడా అలానే కుట్టాలి సేమ్, కానీ లాస్ట్లో మనం హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ పై నుండి లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని పాదం ఎంతైతే గ్యాప్ ఉంటుందో ఆ పాదం అంతా గ్యాప్ వదులుకుంటూ ఒక కుట్టు పెట్టుకుంటూ రావాలి. అలా మన కింద క్లాత్ పైన క్లాత్ ఈక్వల్గా ఉండేటట్టు ఒక కుట్టు అయితే పెట్టుకుంటూ రావాలి. ఇలా పెట్టుకుంటూ వచ్చిన తర్వాత అలానే కుట్టుకుంటూ రావాలి చివరి వరకు. అలా కుట్టిన తర్వాత చిన్న చిన్న కాట్లు పెట్టేసుకొని మళ్ళీ ఈ క్లాత్ని ఇలా లోపల వైపునకి ఫోల్డింగ్ చేయాలి. మనకు లోపల కుట్టు కనబడకుండా లోపలికి వెళ్ళిపోవాలండి. దాన్ని ఉల్టా తిప్పొద్దు, దీని వైపుకే తిప్పుకొని దీనిపైన నుండి అయితే ఒక స్టిచ్ అయితే పెట్టుకుంటూ రావాలి.
చూడండి, ఆ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు లోపల వైపుకే వెళ్ళిపోవాలన్నమాట. మీకు ఇంకా ఫుల్గా కావాలి వీడియో అంటే ఏ విధానం అయితే మీకు కావాలో అది అడగండి. నెంబర్ 1 నెంబర్ 2 అని చెప్తున్నాను కదా, నేను అది మళ్ళీ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది క్లారిటీగా. దీంట్లోనైతే ఒక 6 రకాలుగా చూపిస్తున్నాను. మీకు ఏ విధంగా మళ్ళీ కుట్టి చూపించాలో కూడా కామెంట్ బాక్స్లో అడగండి, నేను మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మీకు 6 రకాలుగా మన నెక్కులకు ఇలా పైపింగ్ కుట్టుకోవచ్చు అని తెలియాలి కదా, పైపింగ్ అని కాదండి, 6 రకాలుగా ఏ విధంగా ఏ విధంగా కుడుతున్నామో ఐడియా ఉంటుంది అని కొత్త వారికి యూస్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ముందులాగానే ప్రాసెస్, కానీ ముందు మనం స్టిచ్ పెట్టాం కదా పైనుండి, దీన్ని హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా కూడా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుందండి. ఇలా మనం ఎట్లా అయితే ఉల్టా ఉందో అక్కడ మనం మెల్లిగా హెమ్మింగ్ చేసుకుంటూ వస్తే ప్రాసెస్ అయితే నీట్గా ఉంటుంది. ఇది రెండవ విధానం అండి. డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఏ విధానం మీకు నచ్చింది, ఏది ఈజీగా ఉందో అది కుట్టి చూపించమంటే నేను చాలా క్లారిటీగా మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను, ఓకేనా? ఇది కూడా ఒకటండి. మనం పైపింగ్ని ఉల్టా తిరిగేసుకొని ఇట్లా థ్రెడ్ పెట్టి కుట్టుకున్న తర్వాత డైరెక్ట్ పైనుండే పైపింగ్ వేయడం అనమాట. ఇది మనము ఏ కలర్ క్లాత్తోనైతే పైపింగ్ వేస్తామో అది కనబడుతుంది అనమాట. ఇది ఒక విధానం అండి. దాన్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇలా అయితే ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి, నీట్గా వచ్చేస్తుంది. ఇది ఫుల్ వీడియో కావాలి అని అంటే కూడా నేను మళ్ళీ చేసి చూపిస్తాను. ఇది థర్డ్, ఇది మూడవ రకం అనమాట మనకు. దానిపైన నుండి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇది నాలుగవ రకం అండి. ఓన్లీ ఒక కుట్టు పెట్టేసి క్లాత్ని నెక్కుని ఉల్టా తిప్పేయడం అనమాట, ఉల్టా తిరిగేయడం. ఆల్రెడీ వీడియో లాంగ్ వీడియో పెట్టాను. ఎవరికన్నా డౌట్ ఉంది అని అనుకుంటే ఈ ఒక్క వీడియోనైతే లాంగ్ వీడియోలో పెట్టానండి, చూడండి మీరు. మనము రౌండ్ నెక్ కాకుండా స్క్వేర్ నెక్ కాకుండా ఏ నెక్ అయినా ఓకే అండి. ఇలా మనం ఇక్కడ పైన క్లాత్ ఉంది కదా, అది ఆ క్లాత్ని కటింగ్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపించాను. ఆ మధ్యలో క్లాత్ కట్ చేస్తే కొత్త కుట్ట వారికి ఏమవుతుందంటే నెక్ అనేది సాగిపోతుంది, వెడల్పుగా అయిపోతుంది. అందుకనే దాన్ని అలానే ఉంచి జస్ట్ ఒక కుట్టు పెట్టేసుకొని దాన్ని ఉల్టా తిప్పేసి మళ్ళీ ఒక కుట్టు పెట్టేస్తే మనకు నెక్ ఈజీగా రెడీ అయిపోతుంది. మనకు డిజైన్ నెక్ కూడా ఈజీగా రెడీ అయిపోతుంది. రౌండ్ నెక్కే కాకుండా ఇలా డిజైన్ నెక్లను కూడా ఈజీ ప్రాసెస్లో కూడా కుట్టుకోవచ్చండి. కొత్త వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. స్టార్టింగ్ నుండి ఒక కుట్టు అయితే పెట్టుకుంటూ వస్తున్నాను చూడండి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో హై నెక్ కానీ బోట్ నెక్ కానీ ఇట్లా డిఫరెంట్ నెక్సే ఉన్నాయి కదండి, అందుకే వీడియోని అయితే కొంచెం స్లోగా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇలా మిడిల్లో ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకొని అటు చివర ఒక మార్కింగ్ ఇటు చివర ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ఎక్కడుందో దానిపైన కుట్టు పెట్టి ఆపేయాలి. ఆపి తిరిగేసుకోవాలి. పైనకు కిందకు అటు ఇటు పోకుండా చూసుకోండి, ఎందుకంటే అక్కడ మనం డోరీ పెడతాం కదా, ఈక్వల్గా వస్తేనే లుక్ బాగుంటుంది. చూడండి, అక్కడ మార్కింగ్ పెట్టుకున్న దగ్గర దాకా తెచ్చి నిడిల్ని కింద వైపునే ఉంచేసి ఇలా అయితే తిరిగేసాను. తిరిగేసిన తర్వాత ఒక మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇలా మనం ఒక లైన్ వేసుకుంటూ రావాలి చుట్టూరా. నెమ్మదిగా చూపిస్తున్నానండి, కొత్త వారికైతే కన్ఫ్యూజ్ కాకుండా నీట్గా అర్థమవుతుంది. మూలల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రము నిడిల్ని కింద వైపున అలా దింపేసి మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, అలా కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. అలా కటింగ్ చేసిన తర్వాత ఆ మధ్యలో క్లాత్ మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, అదైతే పక్కనకి వెళ్ళిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలానే ఈ ఎక్స్ట్రా క్లాత్ను కూడా కటింగ్ చేసేసుకుంటే మనకు అలా కటింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఉల్టా తిరిగేసుకుంటే నెక్ అయితే రెడీ అయిపోతుంది. డిజైన్ నెక్ కూడా రెడీ అయిపోతుంది. ఇది పాట్ నెక్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసానండి.
చూడండి, ఇక్కడ మూలలకి చిన్న చిన్న కట్స్ అయితే పెడుతున్నాను. ఇలా చిన్న చిన్నగా టక్స్ అన్నా ఓకే, కట్స్ అన్నా ఓకే, ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. లేకపోతే మనకు క్లాత్ తిరగదనమాట. మనకు స్ట్రేట్ కుట్టున్న దగ్గరైనా సరే చిన్న చిన్నగా టోటల్గా నెక్ అంతా పెట్టుకుంటూ రావాలి. అలా పెట్టుకుంటూ వచ్చి మనం ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని చిన్నగా అక్కడ ఒక ఫింగర్ సహాయంతో దానిని బయట వైపున ఇలా పుష్ చేయాలి. లోపల ఒక ఫింగర్ పెట్టాను, బయట ఒక ఫింగర్ కూడా ఉంది కదా. చిన్నగా ఇలా స్క్రూ డ్రైవర్ చిన్న పెన్ను లాంటిదో పుల్ల లాంటిదో ఏదో తీసుకొని దానికి బయటకి మెల్లిమెల్లిగా పుష్ చేస్తే మనకు అక్కడ షార్ప్గా వస్తుంది అనమాట, నీట్గా వస్తుంది డిజైను. అక్కడ డోరీ పెట్టుకుంటాం కదా, కొంచెం నీట్గా రావాలి. మనం ఏ డిజైన్ చేసినా అది పర్ఫెక్ట్గా రావాలి. చూడండి, మనకు షార్ప్గా నీట్గా అయితే వచ్చేసింది. ఇటువైపున కూడా అలానే తీయాలి. మనము బ్లౌజు ఏ విధంగా కుట్టినా నెక్ ఏ విధంగా కుడుతున్నాం అనేదే బ్లౌజ్కి హైలైట్ అయిపోతుంది. ఫస్ట్ నెంబర్ 1 ప్రిఫరెన్స్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే బాగుంటుందండి. మామూలుగా పైపింగ్ చేసినా బాగుంటుంది, కానీ ఫస్ట్ నెంబర్ 1 అయితే ఇన్విజిబుల్ పైపింగ్ బొటిక్ స్టైల్ ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. మామూలుగా అయితే నేను అలానే వేస్తాను, మీకు చూపించడానికి ఇన్ని రకాలుగా అయితే చూపిస్తున్నాను. చూడండి, నెక్ షేప్ అసలు ఎంత నీట్గా వచ్చింది కదా. దానిపై నుండి ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వస్తే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్ అయిపోతుంది. అలానే మనం హెమ్మింగ్ చేసి ఎలా కుట్టాలి, హెమ్మింగ్ లేకుండా ఎలా కుట్టాలి, పైపింగ్ని లోపల వైపున క్లాత్ లోపల వైపున వెళ్ళేటట్టు ఎట్లా కుట్టాలో చూపించాను, బయట కనిపించేది ఎట్లా కుట్టాలో కూడా చూపించాను. చాలా క్లారిటీగా అయితే ఉంటుందండి వీడియో. మన video already long video invisible మనకు పైపింగ్స్ ఎన్ని రకాలుగా వేయొచ్చో కూడా ఒక వీడియో పెట్టానండి, అది చెక్ చేయండి, చాలా యూజ్ అవుతుంది మీకు. కొత్తగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు పైపింగ్లో కూడా చాలా రకాలు కుట్టొచ్చండి. మనకు 4-5 రకాలుగా కూడా కుట్టుకోవచ్చు. పైపింగ్ కూడా క్లాత్ కనబడేట్టుగా లోపలికి వెళ్ళేట్టుగా అట్లా రకరకాలుగా ఉంటాయి. మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, అందుకని దీనిలో అన్ని రకాలుగా అయితే చూపించాను ఈ వీడియోలో. మీకు ఇంకా క్లారిటీగా కావాలి అని అంటే ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఈ థర్డ్ది ఫోర్త్ది ఇట్లా చూపించండి అంటే కూడా నేను లాంగ్ వీడియో మళ్ళీ చేసి అయితే పెడతాను. ఇది మనకు ఫోర్త్దండి, పైనుండి కుట్టు వేసే విధంగా అన్నమాట ఇది. కానీ ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా లుక్ చూడండి అసలు ఎంత నీట్గా వచ్చేసిందో.
నెక్ చుట్టూరా అలానే ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నానండి. మనం మామూలుగా ఇలా లేసులు కానీ కట్ వర్క్ డిజైన్స్ కానీ ఏదైనా డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు ఫస్ట్ నెక్ని ఇలా ఉల్టా తిరిగేసుకున్న తర్వాత దానిపైనుండి అతుకు పెట్టితే కూడా మీకు ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి నెక్కులు డిజైన్ ఎలా చేసుకోవాలి అనేది. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే అయిపోయింది. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. నీట్గా ఉంది కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అక్కడ మనం బటన్ పెట్టుకోవచ్చు, లేకుంటే డోరీ అయితే పెట్టుకోవచ్చు అండి. ఇది ఐడియా కోసం చూపిస్తున్నానండి మీకు. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా మనం థ్రెడ్ పెట్టి కుట్టుకున్న క్లాత్ను డైరెక్ట్గా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. Already full video invisible piping already ఉందండి, చాలా క్లారిటీగా ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. అందుకే ఇలా షార్ట్కట్లో చూపిస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. అలా కుట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది రైట్ సైడ్ పెట్టి ఇప్పుడు మనం కుట్టిన క్లాత్ని రాంగ్ సైడ్ పెట్టేసుకొని మళ్ళీ కుట్టు మీద కుట్టొచ్చేట్టుగా, ఇది రౌండ్ నెక్కే చూడండి, కుట్టు మీద కుట్టొచ్చేట్టుగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకు నీట్గా వస్తుందండి ఫినిషింగ్. ఇది ఐదవ రకము, 6 రకాలని చెప్పాను కదా, ఇది ఐదవ రకం. అందులోనే చూడండి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకొని ఈ క్లాత్ని లోపల వైపున తిరిగేసి దానిపైనుండి ఒక స్టిచ్ పెడుతున్నాను చూడండి. అసలు ఫినిషింగ్ ఎంత నీట్గా వస్తుందో, ఇది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి అయితే. ఇది ఆరవ రకం అండి, కట్ వర్క్. కట్ వర్క్ని ఎలా కుట్టుకోవాలనేది, ఇది ఎక్స్ట్రా క్లాత్కి ఇలా పేపర్ క్యాన్వాస్ని జాయింటింగ్ చేసేసి మధ్యలో క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎట్లా కుట్టు పెట్టి కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పేపర్ క్యాన్వాస్ని అతకబెట్టుకుంటాం కదా, పెట్టిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని అయితే ఒక కుట్టు పెట్టుకుంటూ రావాలి. ఇది ఆరవ రకం అండి. టోటల్గా ఇలా ఒక కుట్టు అయితే పెట్టుకుంటూ రావాలి. మనకు క్లాత్ పల్చగా ఉన్న బ్లౌజులకి డైరెక్ట్ లైనింగ్ క్లాత్ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఇలా క్లాత్ని తీసుకొని దీనికి ఈ పేపర్ క్యాన్వాస్ని మనకు నచ్చిన డిజైన్లో కట్ చేసుకొని చేసుకోవాలి. అలా అయితే లోపల మన క్లాత్ ఎంత పల్చగా ఉన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా కనబడుతుంది. లేకపోతే ఈ పేపర్ క్యాన్వాస్ వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ వైట్ కలర్ అంతా బయటకు కనబడుతుందండి. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇది పేపర్ క్యాన్వాస్ని ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న పిన్స్ అయితే పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకొని మధ్యలో ఫస్ట్ ఒక కుట్టు పెట్టుకోవాలి. మధ్యలో ఫస్ట్ ఒక కుట్టు పెట్టుకుంటే మనకు ఇగో ఇలా నీట్గా కనబడుతుంది. కుట్టు పెట్టుకున్న తర్వాత మనం బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టేసుకొని దీన్ని ఇలానే పేపర్ క్యాన్వాస్ కనబడేటట్టుగా పెట్టేసుకొని ఆ కట్ వర్క్ షేప్స్ ఎలా ఉన్నాయో అలా అయితే నేను ఒక స్టిచ్ అయితే పెట్టుకుంటూ వస్తున్నానండి. మళ్ళీ ఫుల్ వీడియో కావాలి అని అనుకుంటే కూడా ఇంకా క్లారిటీగా చూపిస్తాను, కామెంట్ బాక్స్లో అడగండి. రౌండ్ నెక్కి ఎలా పెట్టుకోవాలి, డిజైన్ నెక్కి ఎలా పెట్టుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పెట్టుకున్నప్పుడు ఇలా మనం పేపర్ క్యాన్వాస్ యూజ్ చేస్తే మనకు డిజైన్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మామూలుగా అయితే అంత నీట్గా రాదు. చూడండి, స్టెప్ బై స్టెప్ నేనైతే దాన్ని టోటల్గా అలానే చూపిస్తున్నాను. చివరి నుండే కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. మనం టూ హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా అటు ఇటు తిప్పుకుంటూ చేస్తేనే ఈ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మధ్యలో కుట్టు పెట్టినాం కదా, ఆ కుట్టు పెట్టడం వల్ల అయితే మనకు చాలా ప్లస్ పాయింట్ అవుతుందండి. ఎందుకంటే మనకి అటు ఇటు జరగదు కదా. ఇప్పుడు కట్ వర్క్ పెట్టిన ప్లేస్ నెక్ కరెక్ట్ మిడిల్ పాయింట్లో, సెంటర్ పాయింట్లో అయితే వస్తుందండి. ఇలా కరెక్ట్ సెంటర్ పాయింట్లో వస్తేనే మనకు కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, ఈ వీడియోలో 6 రకాలుగా నెక్కులకి ఎలా పట్టీలు వేసుకోవాలో చూపించాను. ఆల్రెడీ మన వీడియోలలో 4-5 రకాలుగా ఇన్ని పైపింగ్లు, ఇప్పుడు ట్రెండింగ్ పైపింగ్ కదండి, పైపింగ్లు 4-5 రకాలుగా ఎలా వేసుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో 30 డేస్ క్లాసెస్ అయితే అవుతున్నాయండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఉండి ఫ్రీగా అయితే మన క్లాసెస్ చూసుకుంటూ కూడా నేర్చుకోవచ్చు. చాలా క్లారిటీగా అయితే చెప్తున్నానండి. మీకు ఏదన్నా సపరేట్గా డౌట్ వచ్చి ఆ వీడియో కావాలి అని అడిగినా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా నేనైతే డౌట్ అయితే క్లియర్ చేస్తాను. గమనించారా, పేపర్ క్యాన్వాస్ను కూడా పైన పేపర్ కటింగ్ అయితే చేయలేదండి నేను, ఎందుకంటే నెక్ వెడల్పు ఎక్కువ అవుతుందనేసి. తర్వాత మనం ఇలా కటింగ్ చేసేసుకుంటే సెట్ అయిపోతుందండి. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ను కటింగ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్కి క్లాత్కి ఒక పావించు క్లాత్ గ్యాప్ ఉండాలి. అలా గ్యాప్ ఉంచుకునే కటింగ్ చేసేసుకోవాలి, లేకపోతే అది ప్రాబ్లం అవుతుందండి. దారాల నుంచి కుట్లు పిక్కులకు పోయి బయటకు వచ్చేస్తాయి. అలా కాకుండా నీట్గా ఇలా ఫింగర్తో పుష్ చేయండి ఫస్ట్ బయటకి. ప్రతి ఒక్క ఈ కట్ వర్క్ని ఫింగర్తో పుష్ చేసి, ఇక్కడ మూలలు ఉన్నాయి కదండి, అలా అక్కడ కొంచెం ఇలా మనం తిప్పేసినట్టు అనాలి. అట్లా అంటే మనకు నీట్గా వస్తుంది.
చూడండి, మెల్లిగా ఫింగర్తోని ఇలా అయితే అటు ఇటు అనుకుంటూ చేసుకోవాలి. ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత దీనిపై నుండి టాప్ స్టిచ్ పెట్టుకోవాలంటే పెట్టొచ్చు, లేకపోతే లేదు. ఐరన్ చేసేసుకుంటే కూడా సెట్ అవుతుంది. కానీ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెము జారుడు జారుడు ఉందండి, అందుకే నేను మళ్ళీ టాప్ స్టిచ్ కూడా పెట్టాల్సి వస్తుంది. చూడండి, అది ఎంత పల్చగా ఉంది, లోపల లైనింగ్ క్లాత్ పైన ఉన్న పేరు కూడా కనబడుతుంది చూడండి. మరీ తేలికపాటిగా ఉంది, అందుకనే నేను పేపర్ క్యాన్వాస్ని ఎక్స్ట్రా క్లాత్కి జాయింటింగ్ చేసి మరీ దీనికి కుడుతున్నాను. తప్పకుండా ఈ వీడియోని చూసి అయితే చాలామందికి యూజ్ అవుతుందండి, తప్పకుండా నేర్చుకోండి. మీకు ఏ విధంగా అయినా ఓ విధంగా అయితే యూజ్ అవుతుంది కదా వీడియో. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏ వీడియో చూసినా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తేనే చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. కట్ చేసుకుంటూ చూస్తే మనకు అర్థం కాదు కదా. చూడండి, ఫైనల్గా కట్ వర్క్ కూడా ఎంత నీట్గా బొటిక్ స్టైల్లో వస్తుందో చూడండి. ఫైనల్గా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా? ఎంత బాగా వచ్చింది చూడండి ఫైనల్గా, ఎక్కడ కూడా ముడతలు లేకుండా అంత నీట్గా వస్తుందన్నమాట క్లారిటీగా. చూడండి, ఇక్కడ లోపల వైపున హెమ్మింగ్ చేసేసుకోవాలి. హెమ్మింగ్ చేసేసుకుంటే మనకి ఈ నెక్ డిజైనర్ నెక్ రెడీ అయిపోతుందండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.